Welcome to Udayam news. Kadapa జిల్లా వల్లూరు మండలం కోట్లూరు పంచాయతీ పుష్పాచలం తోట శ్రీ పుష్పాచలం గోకులం శంకుస్థాపన పురస్కరించుకుని కోట్లూరు పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ శ్రీమతి కుమారి, వార్డ్ మెంబర్ బండి శివారెడ్డి, ఆయన సతీమణి నాగసుబ్బమ్మ మరియు గ్రామ ప్రజలు పెద్దల సమక్షంలో శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు, దేవస్థాన పునః ప్రారంభకులు మరియు కార్యనిర్వాహకులు దేవాంగ కుల పూజారి అంబాబత్తుల అండకొండ రాముడు ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా గోడపత్రాలు ఆవిష్కరించారు. మహాశివరాత్రి కార్యక్రమం వివరాలు: ఉదయం నుంచి తీర్థవి ప్రసాదాల వితరణ, విశేష పూజలు, అర్చనలు, రుద్రాక్ష అభిషేకం, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి పుష్పాచలం కొండపై మాఘ చతుర్దశి జ్యోతి దర్శనం, అర్ధరాత్రి లింగోద్ధారతి, ఉదయం అల్పాహారం మొదలగు కార్యక్రమాలు కొనసాగుతాయని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి సత్యభామ జ్యోతి దర్శనంలో పాల్గొంటారన్నారు.
సాయి సెల్.
పక్కకు జరిపి సెంటర్లో ఉండే
ఇదేనా?
వద్దు, కొంచెం ఉండాల్సిందే. ఒక కాలు పెట్టండి, పర్లేదు. లేకపోతే అవి కొంచెం తీసేసి, తీసేయద్దు, అవి కూడా ఉండాలి, తొమ్మిది రాళ్ళు ఉండాలి వాళ్ళ పూజకి మళ్ళీ. దాన్ని కొంచెం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని నొక్కండి, బాగా నొక్కి కూర్చోబెట్టండి.
నా మల్లికార్జున అన్న రెడీ? దాదు నాన్న పొందలేదు. అది తీసేసే యంత్రం మీద. హర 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 మహాదేవ శంభో శంకర. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ఆర్ జిల్లా వల్లూరు మండలం కోట్లూరు పంచాయతీలో కొలువైనటువంటి పుష్పాచలం కొండపైన స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానము జీర్ణోద్ధరణకు నోచుకోకుండా పదమూడు వందల సంవత్సరాల పైన కూడా మరుగున పడి ఉన్నది. గత రెండు సంవత్సరాల నుంచి దేవస్థానాన్ని జీర్ణోద్ధరణ చేసి దేవస్థానానికి ధూపదీప నడిపి నడిపిస్తూ అలాగే మహాశివరాత్రి సంబరాలు, మాసశివరాత్రి సంబరాలు కూడా నడిపిస్తున్నాము. అలాగే దేవస్థానానికి సంబంధించినటువంటి నిత్య పూజల కొరకు మనకు స్వామివారికి సకల దేవత నిలయమైనటువంటి గోమాత యొక్క ఈరోజు మనము గోమాతకి ఈరోజు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క ఆవు పాలతో వచ్చినటువంటి అభిషేకాల కొరకు స్వామివారికి ఉపయోగించాలనేటువంటి బలమైనటువంటి సంకల్పంతో స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర దేవస్థాన పునఃప్రారంభకులు అలాగే కార్యనిర్వాహకులైనటువంటి శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు పూజారి దేవాంగ కుల పూజారి అయినటువంటి అంబావతుల అండకొండ రాముడు గారి సమక్షంలో ఈరోజు జరుగుతున్నటువంటి అంబాబత్తుల శివరామయ్య గారి నారాయణ వాళ్ళ సతీమణి గారు ఇచ్చినటువంటి ఈ యొక్క భూమిలోనే మనం ఈరోజు శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. వారికి వాళ్ళ కుటుంబానికి కూడా వాళ్ళ వంశానికి కూడా అభివృద్ధి చెందాలని ఆ యొక్క పుష్పాచలేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఉండాలనేటువంటి ఈ యొక్క స్వామివారి ఆశీస్సులు అందజేస్తూ ఈ కార్యక్రమంకి మేము పూనుకోవడానికి సహకరించే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. హర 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 మహాదేవ శంభో శంకర.